మనకు నచ్చిన వాళ్ళ మీద మనం పిహెచ్డి చేసామంటే.
మా ఇళ్ళల్లో కూడా ఈరోజు వెళ్తున్నామంటే పర్మిషన్
అంటే మామూలుగా
మరి
ఇచ్చారు మా ఇంట్లో మా వైఫ్.
నటుడు అంటే ఇప్పుడు ఇప్పుడు కమర్షియల్గా చేస్తూ ఉంటారు చాలామంది, ఏదో సీజీ కంప్యూటర్ గ్రాఫిక్స్ అవి ఇవి చేసి, కానీ కళ్ళతో నటించి ఆ దేవదాసులో మరణశయ్య, ఆయన ఒక మాట అంటాడు,
మూగ మనుషులేమి
ఇప్పుడు తెలుగు
ఆయన
ఆరాధన,
మాయా భ్రాంతి ఏనా జీవితానా
ఆయన
అది మా నాన్నగారి తరం మేడం. మా నాన్నగారు అభిమా ఆయన
ఆ పల్లె
వింతేనా.
జనరేషన్
ఆ పల్లె పేరు ఏం పేరు? రామాపురం. ఆయన ఆ ఊరు పేరు
దుర్గాపురం
Durgapuram road, Durgapuram road,
Durgapuram. Durgapuram రావాలి, ఆమె చివరిసారిగా చూడాలి సా పార్వతిని. దేవదాసు బండి అక్కడ ట్రైన్లో దుర్గాపురం రోడ్ దుర్గాపురం రోడ్ అంటే మరణిస్తూ ఇదే అని అతను కూడా చెప్పకుండా దిగిపోతాడు. అప్పుడు ఒక బండి, ఆ బండి డ్రైవర్ ఆ బండి దగ్గరకు వచ్చి నన్ను రామాపురమా ఏంటని రామాపురం
దుర్గాపురం
Durgapuram road, Ravulapalli
తీసుకెళ్తావా రావాలంటే రాండి అని ఎక్కిస్తాడు. ఆమె చూసి చనిపోవాలని. ఆ బండి ఒక కాలువలో ఇరుక్కుపోతుందండి. ఇరుక్కపోతే బాబుగారు కొంచెం దిగి దూపుతారా, పుష్ చేస్తారా అంటే బండిని తను పుష్ చేస్తున్నాడా లేక బండి త హెల్ప్తో తను నిలబడ్డాడో తెలియదు.
దిగుతాడు.
ఆ స్థితిలో తిరిగి బండిలో వేస్తే అక్కడ ఆ శవాన్ని ఇట్లా వేసేస్తే ఆ శవం ఎట్లా అంటే ఎవరో ఈ ఊరి కోసం వచ్చారు ఇట్లా అని చెప్పి అక్కడ ఆ శవం శవం కాదు జస్ట్ అంటూ ఉంటే ఆ జోబులో పోలీసులు వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేస్తే ఆ ఊరి పేరు చెప్తాడండి, పార్వతి ఊరి పేరు.
రావులపల్లి అక్కడికే.
రావు ఆ ఊరు నుండి వచ్చారా, ఆ ఊరు నుండి వచ్చారు, మీ భార్య ఆ ఊరిదే కదా అని పేరు చెప్తాడు. సావిత్రి. ఆ సావిత్రి పేరు వింటూనే పార్వతి అంటూనే అక్కడ ఆమె దీపాలు
సిఎస్ఆర్ కదా
సిఎస్ఆర్ సిఎస్ఆర్
పెట్టుకొని అక్కడ దీపాలు పెట్టుకొని ఏదో తెలియని భయం, ఏదో జరుగుతున్నది అనేటువంటి భయం కొద్దీ ఒక్కసారిగా నాగేశ్వరరావు చూసి చనిపోతే అక్కడ ఆమె ఒక వ్యక్తి వచ్చి, అమ్మ ఎవరో మీ ఊరు అని అంట, ఎవరో దేవదాస్ అంట చనిపోయాడు, దేవదా అంటూ ఆమె పరిగెత్తాడు.
అవును,
ఆ సీన్స్ అండి ఆ నటన సరిగా డోరుకు ఆమె తగిలి పడిపోతే ఆ శవం అలా పడిపోతుంది.
ఇంకా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి మీకు.
నేను ఒక మాట చెప్తాను.
ఆయన అవి మా
ఎంత బాగా చెప్పారు సార్, మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి మీరు చెప్తూ ఉంటే.
దేవ దేవదాసు సినిమా నటించిన తర్వాత వచ్చిన వెంటనే సినిమా ఏం చేసిన మిస్సమ్మ. అంత ట్రాజడీ చేసి ఇక్కడ వచ్చి కామెడీ
కామెడియన్ కామెడియన్ ఆయన అదే వద్దన్నాడు. ఒక
సా ని సరి మారి ని సా
కావాలని కోరి
పద్యం పద్యం పద్యం
సా
కోరి నటించాడు మిస్సమ్మలో మేడం, కోరి నటించాడు మిస్సమ్మలో.
ఎక్సలెంట్. సాని శర్మ వద్దు, పదాలు చెప్పండి అంటాడు.
మీకు మీరే మాకు
మీకు మేమే మాకు మీ.
అది
అది తప్పు
మేమే.
గ్రేట్, అది గ్రేట్.
తప్పుగా తప్పు తప్పుగా
అంటే దేవదాసులో నటించి వెంటనే మిస్సమ్మలో నటించడం చాలా క్లియర్.
ఆయన ప్లాన్ అదేనండి. యా పది కథలు వెళ్ళాయంట దేవదాస్ లాంటివి. ఇక నేను ఆ పాత్ర జోలికే వెళ్ళాను అని నాగిరెడ్డికి ఫోన్ చేసి ఏదైనా చేయాలన్నా, నువ్వు ఏం సినిమా తీస్తుంటే మిస్ అమ్మ అండి, పదకొండు పాటలు ఉంటాయి ఇట్లా అంటే ఒక పాత్ర ఉందండి రేలంగికి ఇవ్వాలనుకున్నాము, దాన్ని కొంచెం డిటెక్టివ్ ప్లస్ కమెడియన్గా ఉండాలి ఆ పాత్ర, అది నేను చేస్తాను. తంతారు they south ఇండియాలో దేవదాస్ పూరే, తమిళ దేవదాస్ కూడా వన్ ఇయర్ ఆడింది. మీకు ఆ పాత్ర ఇవ్వడం ఏంటి?
వన్నీ రాలేదు సార్, వన్నీరు ఆడిందా
తమిళ్లో அவங்க నడికలే
ఆయనే హీరో.
నా చెప్పి దేవదాస్
அந்த ஒரு படம் ఓకే, బట్ జాస్తి నడికలే.
దేవదాస్ వన్నీరు ఆడింది చింతామణి టాకీస్, మధురై చింతామణి
ఆహా, ఇరవై ఆరు సినిమాలు.
ఇరవై ఆరు ఎక్కువ
టాకీస్లో ఆడింది ఆడింది.
తర్వాత ఆయన లేదండి ఒప్పుకోరు జనం, ఫ్యాన్స్ ఒప్పుకోరు అంటే లేదు నేను చేస్తానన్నా కూడా వేస్తే అప్పుడు ఏమన్నారు తెలుసా ఫ్యాన్స్, నాగేశ్వరరావు అమ్ముడు పోయాడు, నాగేశ్వరరావు అమ్ముడు, నాగేశ్వరరావు ఉద్దేశం వేరు, నేను ప్రతి పాత్ర చేయగలనేటువంటి ఒక నమ్మకం కొద్దీ ఆ పాత్ర చేశాను.
ఒప్పుకోరంటే కూడా చేస్తానని ఛాలెంజింగ్గా తీసుకున్నాడు అని అన్నారు అన్నారంట.
తప్పకుండా చేయాలి.
అది ఛాలెంజింగ్ పాత్ర అండి.
సినిమా రిలీజ్ అయిన తర్వాత విమర్శకుల ప్రశంసలు.
మిస్సమ్మ సినిమాలో ఆ క్యారెక్టర్ ఛాలెంజింగ్ పాత్ర అండి, ఛాలెంజింగ్గా చేశాడు ఆయన.
కానీ రమణారెడ్డి గారు ఎంత సార్ మోస్ట్ హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఎంత తీసుకునేవారు నాగేశ్వరరావు గారు ఆ రోజుల్లో? మీకైతే తెలిసే ఉంటాయి.
రెమ్యూనరేషన్ అంత ఐడియా మాకు లేదు కానండి,
దే దసరా బుల్లోడకప్పుడు ఇరవై ఐదు వేలు అంట,
కాదు
కానీ ఒక్కటే అండి,
యాభై
కాదు కాదు,
యాభై వేలు
వేలు యాభై వేలు
యాభై వేలు
యాభై వేలు యాభై వేలు
నాగేశ్వర గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైనా నటుడి కోసం మాట్లాడితే ఒప్పుకునేవారు కాదు, విమర్శలు అనేవి ఒప్పుకునేవారు కాదు.
దసరా బుల్లోడు హీరోయిన్ సమస్య వచ్చింది మేడం. జయలలితను బుక్ చేశారు. ఆమె జయలలిత తమిళనాడులో ఎంజీఆర్ సినిమాలు కాంట్రాక్ట్లో ఉండిపోయేదానివల్ల అప్పటికప్పుడే వాణిశ్రీ గారు బ్రహ్మాండంగా వస్తుండే వల్ల
దసరా బుల్లోడు బాగా
సెవెంటీ వన్
ఎట్లా ఈ జయలలిత క్యాన్సిల్ అయిపోయింది, ఎలా చేయాలని ఆలోచిస్తే వాణిశ్రీ గారిని సంప్రదిస్తే నేను సుమారు పది సినిమాలు బుక్ అయి ఉన్నానంటే ఆ పది మంది నిర్మాతలను రిక్వెస్ట్ చేసుకొని సినిమా సినిమాకు ఐదైదు కాల్ షీట్లు తీసుకొని రిమ్యూనరేషన్ కూడా నాగేశ్వరరావు కంటే ఎక్కువ తీసిచ్చారు ఆమెకు దసరా బుల్లోడు.
ప్రమోట్ అవుతూ ఉంది. లేదు లేదు సార్, అది అన్న అన్నారు అంతేగాని అది నిజమే కాదో తెలియదు.
లేదు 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 జగపతి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు, ఇచ్చి అవసరము ఆమె కాల్ షీట్లు అవసరము,
నాగేశ్వరరావు కంటే రెమ్యునరేషన్ అధికంగా తీసుకోవడం అనేది
మనంకు యాభై లక్షలు తీసుకున్నారండి, తెలుసా మీకు?
అది ఓన్ సినిమాలే.
ఆహా, ఆయన కారు చెడిపోతే నాకు మన మన మనం రెవల్యూషన్ ఇవ్వరు కదా, కారు ఇమ్మని చెప్పండి, ప్రెస్ ఎదురుగా చెప్పాడు ఆయన.
లేదు సార్, అది వాణిశ్రీకి ఆమె పది సినిమాలు వదులుకొని చేసింది దసరా బుల్లోడు.
ఓ జోక్గా.
సో మొత్తానికి అయితే ఈడు ఈడు జోడు ఏఎన్ఆర్ గారికి బెస్ట్ ఎవరు అనిపించారు?
వాణిశ్రీకి జయసుధ, వాణిశ్రీ అండ్ జయసుధ,
అవును మేడం. మొదటి
వాణిశ్రీ గారైనా బాగా
సావిత్రి కూడా, సావిత్రి
తరంలో సావిత్రి గారు మేడం.
ఫస్ట్ సావిత్రి గారు
సావిత్రి
మొదటి తరంలో మా మేము మా మేము అభిమానులు కాకముందు ఆయనకు సావిత్రి గారు, ఆ సెకండ్ వాణిశ్రీ జంట బాగుంటుంది, థర్డ్ జయసుధ.
సావిత్రి గారు.
సరే
అంతే.
మా జనరేషన్లో అటు ఇటుగా వాణిశ్రీ జయసుధ సినిమాలు మేము ఎక్కువ చూసాం.
ఇప్పుడు మీరు కొన్ని
సరే, జయలలిత సరిపోలేదంటారా?
శ్రీదేవి గారితో యాక్ట్ చేసిన సినిమాలు కూడా సక్సెస్ అండి.
చేశారు అన్ని ఎక్కువగా పేరు పేరు
జయలలిత సరిపో ఆస్తిపరులు సినిమాలో చూడండి, జయలలిత సరిపోలేదా? కులగోత్రాల్లో కృష్ణకుమారి సరిపోలేదా?
ఉన్నాయి.
అది వేరండి.
ఏ హీరో, నేను ఒకటి చెప్తున్నానండి, ఏ హీరో అయినా ఎదుటి నటులను డామినేట్ చేసే ప్రయత్నం చేస్తారేమో కానీ నాగేశ్వరరావు మాత్రం బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. అది ఎట్లాంటి నటుడైనా కానీ.
సావిత్రి కంటే ముందు అంజలి దేవత కూడా ఉన్నారు.
ఎస్వి రంగారావుని మించిన నటుడు ఉన్నారా? లేదు కదా. కానీ ఎస్వి రంగారావు సినిమాలో విచిత్ర బంధం సినిమాలో విచిత్ర బంధం విజేత నవల, యద్దనపూడి సులోచన అనేది నవలది తీశారు, ఆదుర్తి సుబ్బారావు డైరెక్షన్. దాంట్లో ఎస్వి రంగారావు కూతురు వచ్చి వాణిశ్రీ సంధ్య కావాలని ఆమె నాగేశ్వరరావుని పిలిపించి అవమానించాలని ప్రయత్నం చేస్తుంది. ఏమయ్యా నువ్వు నువ్వేనా అని అంటాడు ఎస్వి రంగారావు. ఎస్వి రంగారావు ఆజాన్ బాహుడు, మంచి నటుడు మనకందరికీ తెలుసు. నువ్వేనా మాధవు, వాళ్ళ సంధ్యని ప్రేమించావట, పెళ్లి చేసుకుంటానన్నావట అనేసరికి అవును నేనే కాదండి సంధ్య ఇద్దరం అనుకున్నామండి అంటాడు. ప్రేమించడానికి నీకున్న అర్హత ఏంటి, పెళ్లి చేసుకోవడానికి నీకున్న యోగ్యత ఏమిటి అంటే ప్రేమించడానికి మనసు ఉండడమే అర్హత, పెళ్లి చేసుకోవడానికి మనసు ఉండడం ప్రేమించడమే ఆ యోగ్యత అంటాడు.
వా వా వా
మీకు అర్థమైంది అనుకుంటాను.
భలే డైలాగ్. ప్రేమించడానికి మనసు ఉండడం అర్హత, పెళ్లి చేసుకోవడానికి ప్రేమించడం అర్హత, యోగ్యత.
అర్హత ఆ యోగ్యత అప్పుడు వెంటనే అంత ఆజానుబాహుడైనటువంటి ఆ ఎస్వి రంగారావు ఇది కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే బ్యాలెన్స్ అయిపోతాడు, మరుగుజ్జులాగా అయిపోయి ఈ నటనకి బ్యాలెన్స్ అయిపోతుంది.
చిన్నగా అయిపోయింది. భలే అసలు ఎంత సూక్ష్మంగా గమనించారు.
అట్లా.